హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు లోభి పగటి వేషగాడు. ఈ కథను రచించిన వారు వి యజ్ఞరామయ్య గారు. ఆ ఊళ్ళో గురవయ్య పెద్ద ధనవంతుడు, కానీ పరమలోభి. ఒకసారి ఆ ఊరికి పగటి వేషగాడు వచ్చి సన్యాసి వేషం వేసుకుని భవతి భిక్షాందేహి అంటూ గురవయ్య ఇంటి ముందుకు వచ్చాడు. ఆ మాటలు గురవయ్యకు కర్ణ కఠోరంగా వినిపించాయి. అతను బయటికి వచ్చి సన్యాసిని ఎగాదిగా చూసి, నీకేమైంది, కుంటివాడివా గుడ్డివాడివా అంటూ తలుపు మూసుకున్నాడు. మర్నాడు వేషగాడు గుడ్డివాని వేషం వేసుకుని, అమ్మా గుడ్డివాడికి దానం చేయండి అంటూ గురవయ్య ఇంటి ముందుకు వచ్చాడు. వాణ్ణి చూసి గురవయ్య మండిపడి, ఏరా బిచ్చమెత్తటానికి నువ్వేమైనా కుంటివాడివా మూగవాడివా, పోరా పో అన్నాడు. మూడోనాడు వేషగాడు మూగవాడిగా నటించి గంట వాయించుతూ వచ్చాడు. గురవయ్య వాణ్ణి చూసి, నీకేమైందిరా అన్నాడు. వేషగాడు నోరు తెరిచి మూగవాడినన్నట్లు అభినయించాడు. మూగవాడివా, అయితేనే కాళ్ళు చేతులు సరిగ్గానే ఉన్నాయిగా, పని చేసుకోరాదు అంటూ తలుపు వేసుకున్నాడు గురవయ్య. మర్నాడు ఉదయము గురవయ్య భార్యకు వంటింట్లో పాము కనిపించింది. ఆమె పరిగెత్తుకుంటూ అరుగు మీద కూర్చున్న తన భర్త వద్దకు వెళ్ళి, అయ్యయ్యో పాము, నాగుపాము అని అరిచింది. గురవయ్య చప్పున లోపలికి వెళ్ళి కుండల నడుమున తిరుగుతున్న పామును చూసి పాము పాము అని కేకలు పెడుతూ బయటికి వెళ్ళాడు. ఇరుగు పొరుగు వాళ్ళు చేరి, పాము ఎక్కడా, ఏ జాతి పాము, ఏ రంగు, పెద్దదా చిన్నదా అని చొప్పదంటూ ప్రశ్నలు వేశారే కాని సాహసించి ఎవరూ ఇంట్లోకి వెళ్ళలేదు. ఇంతలో అటుగా ఒక పాములవాడు వచ్చాడు. గురవయ్యకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. అతను ముఖం మీద చెమట తుడుచుకుంటూ, అబ్బి వంటింట్లో నాగుపాము చేరింది, దాన్ని పట్టుకుని మమ్మల్ని కాపాడు అన్నాడు. నాగుపామా కనబడుతున్నదా అని పాములవాడు అడిగాడు. లేదు బాబు, కనిపించడం లేదు, అది ఎక్కడో దూరింది అన్నాడు గురవయ్య. అయితే కష్టమే, నాగుపాము పగ 12 ఏళ్లంటారు, ఒక్క దెబ్బకు చంపలేకపోతే చాలా ప్రమాదం అన్నాడు పాములవాడు. నువ్వే అలా అంటే మా బోటి వాళ్ళ గతేం కాను, నీ శ్రమ ఉంచుకొనిలే అన్నాడు గురవయ్య దీనంగా. 100 రూపాయలకు బేరమది. పాములవాడు వంటింట్లోకి వెళ్ళి ఇల్లంతా వెతికాడు. పాము కనపడలేదు. పాములవాడు నాగస్వరం ఊదేసరికి గోడ కన్నంలో నుంచి పాము వచ్చి ఆడటం ప్రారంభించింది. పాములవాడు తటాలను దాన్ని మెడపట్టుకుని దాన్ని బుట్టలోకి పంపించి బుట్టమూత నొక్కాడు.
గురవయ్యకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది. కానీ 100 రూపాయలు పాములవాడికి ఇచ్చేటప్పుడు మళ్ళీ ప్రాణం పోయినంత పని అయింది. పాములవాడు డబ్బు తీసుకుని గురవయ్యను పొగుడుతూ వెళ్ళిపోయాడు. తీరా విచారిస్తే ఆ పాములవాడు పగటి వేషగాడేనని, తన పెంపుడు పామును వాడే గురవయ్య ఇంట్లోకి పంపకం చేశాడని బయటపడింది. గురవయ్యకు అమితమైన ఆగ్రహం వచ్చింది. అతడు గ్రామాధికారి వద్దకు వెళ్ళి పగటి వేషగాడు తనను మోసగించాడని, తన డబ్బు తనకు తిరిగి ఇప్పించమని అడిగాడు. గ్రామాధికారి పగటి వేషగాడిని పిలిపించి అడిగాడు. వాడు జరిగిందంతా చెప్పి, గురవయ్య గారి లాంటి సంపన్నులే మాలాంటి కళాకారులను ఆదుకోకపోతే మా గతి ఏం కాను, మీరే చెప్పండి అన్నాడు. నీవు నీ కళను ప్రదర్శించి బహుమానం పొందితే ఆక్షేపణ ఉండదు. కానీ నువ్వు గురవయ్య గారిని మోసగించావు. ఆయన సొమ్మును ఆయనకు తిరిగి ఇచ్చెయ్యి అన్నాడు గ్రామాధికారి. పగటి వేషగాడు గురవయ్యకు 100 రూపాయలు తిరిగి ఇచ్చేశాడు. గ్రామాధికారి గురవయ్యతో, కాయలున్న చెట్టనే రాళ్లతో కొడతారు, ఉన్నవాడినే లేనివాడు పీడిస్తాడు. పొట్టచేత పట్టుకుని వాడు వచ్చాడు. మీలాంటి వాళ్ళు వాడికి దానం చేయటం ధర్మం. వాడికి ఒక 25 రూకలు ఇయ్యండి అన్నాడు. గురవయ్య పగటి వేషగాడికి 25 రూపాయలు ఇవ్వటమే కాక వాడు నేర్పిన గుణపాఠంతో తన లోభత్వాన్ని మానుకున్నాడు. మరొక కథ. కథ పేరు మనిషికి కవచం. కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. పందిరి మంచం కొనమని గురవయ్యను అతని భార్య ఎంతో కాలంగా పోరుతున్నది. వెల చాలా అవుతుందని గురవయ్య సంకోచిస్తూ వచ్చాడు. ఇంతలో చనిపోయిన జమీందారు గారి పందిరి మంచము వేరంలో అమ్మకానికి వచ్చింది. జమీందారు కొడుకు తన మకాం బస్తీకి మార్చుతూ భారీ సామాగ్రి అంతా అమ్మేస్తున్నాడట. ఆ పందిరి మంచాన్ని గురవయ్య చౌకగా కొనేసి ఇంటికి తీసుకుని వచ్చాడు. 3 నెలలు గడిచాయి. మంచం బాగున్నది గాని దానికి బిగించిన అద్దము పాతపడి మెరుగుపోయి కొంత పగులు చూపించింది కూడా. దానికి బదులుగా కొత్త అద్దం వేయిద్దామని గురవయ్య ఆ పాత అద్దాన్ని ఓడబీకేసరికి దాని వెనక ఉన్న రహస్యపొరలో బంగారు నాణేలు కనిపించాయి. అవి పట్నంలో ఉన్న జమీందారు కొడుకువి. పరుల సొమ్ము పాముతో సమానం. ఆ డబ్బు పట్నం తీసుకుని పోయి జమీందారు కొడుకును వెతికి పట్టుకొని ఇచ్చేసిరా అన్నది గురవయ్య భార్య. గురవయ్య బంగారం తీసుకుని పట్నం చేరేసరికి చాలా పొద్దుపోయింది. ఆ రాత్రికి ఎవరి ఇంటనో తలదాచుకొని మర్నాడు జమీందారు కొడుకు గురించి చూడవచ్చునని అతను అనుకున్నాడు. ఆ రాత్రి గురవయ్యకు ఆశ్రయం ఇచ్చినవాడు శేషాచలం అన్న గృహస్థుడు. శేషాచలము కుటుంబము ఒకప్పుడు బాగా బతికి చితికిపోయినట్లు కనపడింది. గురవయ్య అడిగిన మీదట శేషాచలము తనకు దైవికంగా వచ్చిపడిన కష్టాలను గురించి చెప్పాడు. చేతికి అంది వచ్చిన 20 ఏళ్ల కొడుకు మంచాన పడి చాలా కాలం తీసుకుని చనిపోయాడు.
అతనికి వైద్యం చేయించటానికి శేషాచలం చాలా ఖర్చు చేశాడు. ఇది జరిగిన కొద్ది కాలానికే అతని బట్టల దుకాణం కాలిపోయింది. అప్పులు తీరటం కోసము ఇంటి సామాను, ఇల్లు కూడా అమ్మేశాడు శేషాచలం. రేపు మేం ఇల్లు ఖాళీ చేయాలి. ఇంకా నేను, నా భార్య, మా చిన్న కొడుకు మీద ఆశలన్నీ పెట్టుకుని ఉన్నాము అని చెప్పాడు శేషాచలం. శేషాచలం పరిస్థితి గురించి ఆలోచించిన కొద్దీ గురవయ్యకు నిద్ర పట్టలేదు. చిట్ట చివరకు అతను జమీందారు బంగారము శేషాచలానికిచ్చి తర్వాత జమీందారు కొడుక్కి తెలియజేయాలనుకున్న మీదట అతనికి కునుకు పట్టింది. కానీ త్వరలోనే అతనికి నిద్రాభంగమైంది. ఒక ముసుగు మనిషి శేషాచలం కొడుకు పీకకు కత్తి ఆనించి, నీ డబ్బంతా ఎక్కడ దాచావో చెబుతావా, లేక వీడి పీక తెగ నరకమంటావా అని శేషాచలాన్ని బెదిరిస్తున్నాడు. కుర్రవాణ్ణి ఏమీ చేయకు, నిజంగానే నా దగ్గర చిల్లి గవ్వలేదు అంటూ ఏడుస్తున్నాడు శేషాచలం. గురవయ్య ముసుగు మనిషితో, నా దగ్గర సంచిలో డబ్బున్నది, ఆ కుర్రాణ్ణి వదిలేసి సంచిలోని డబ్బు పట్టుకుని పో అన్నాడు. ముసుగు మనిషి గురవయ్య దగ్గర ఉన్న గుడ్డ సంచిలోని బంగారు నాణాలు తీసుకుని తృప్తిపడి వాటితో చీకట్లోకి జారుకున్నాడు. దేవుడిలా మా పిల్లవాణ్ణి కాపాడారు. మాకున్న భవిష్యత్తు వాడే. మేం మీ రుణం ఎలా తీర్చుకుంటామో తెలీదు అన్నాడు శేషాచలము అతని భార్య గురవయ్యతో. నేనే మీకు నా రుణం తీర్చుకున్నానేమో, దాని గురించి విచారపడకండి అన్నాడు గురవయ్య. మర్నాడు తెల్లవారగానే అతను జమీందారు కొడుకు కోసం వెతుకుతూ బయలుదేరి చివరికి ఎలాగైతేనేమి పట్టుకోగలిగాడు. చిక్కేం వచ్చిందంటే అతన్ని ఎవరూ ఎరగరు. అతను గురవయ్య అనుకున్నట్టు ఒక పెద్ద భవంతిలో కాక మారుమూల పూరిపాకులో ఉంటున్నాడు. గురవయ్య అతనితో జరిగిందంతా చెప్పి, నేను మీకు డబ్బు బాకీ పడ్డాను. జరిగిన దానికి మీరు నన్ను క్షమించి నెలకింత చొప్పున డబ్బు తీసుకోవటానికి అంగీకరించాలి అని వేడుకున్నాడు. అంతా విని జమీందారు కొడుకు, నేను పట్నం రావటం పెద్ద పొరపాటైంది. పల్లెలో ఉండగా పట్నం జీవితం ఎంతో బాగున్నట్లుగా తోచింది. ఇక్కడ ఎంత డబ్బునైనా సంపాదించవచ్చును అనుకున్నాను. ఇక్కడ అందరూ మోసగాళ్లే. నన్ను ఒక పెద్ద మనిషి ఒక వ్యాపారంలోకి దింపి తర్వాత వ్యాపారం దివాలా తీసిందని చెప్పి నన్ను ఈ పాకలో చేర్చి తాను మిద్దె కట్టుకున్నాడు. బతికే దారి లేక పల్లెకు తిరిగి రావాలంటే మొహం చెల్లక దొంగతనానికి పాల్పడ్డాను. నిన్న రాత్రి నేను దొంగిలించింది నా డబ్బే. నీలాంటి ఉత్తములు పల్లెల్లో తప్ప పట్నాల్లో ఉండరు. నేను మన పల్లెకు తిరిగి వస్తాను అన్నాడు పశ్చాత్తాపంతో. గురవయ్య నవ్వి, మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ప్రతి చోట ఉంటారు. పట్నంలో శేషాచలం లాంటి సజ్జనులు లేరా? మనిషికి తృప్తి అనేది కవచం లాంటిది. అది ఉంటే మనిషి ఎక్కడ ఉన్నా సుఖపడవచ్చు. అది లేనప్పుడు కష్టాలకి గురవుతారు. మీకు అదే జరిగింది. శేషాచలము తాత్కాలికంగా కష్టపడినా అతనికి మంచి రోజులు తప్పకుండా వస్తాయి అన్నాడు. ఆ సాయంత్రమే అతను జమీందారు కొడుకుని వెంటబెట్టుకుని తన ఊరికి వచ్చేశాడు.
మరొక కథ. కథ పేరు ఏది గొప్ప విద్య. రచించిన వారు జి సాంబిరెడ్డి గారు. రాజధానిలో విద్యా ప్రదర్శనలు జరగబోతున్నాయి. ఎవరికి వచ్చిన విద్యను వారు ప్రదర్శించుకోవచ్చు. ఏ విద్యలోనైనా ప్రత్యేక ప్రావీణ్యం గలవారికి రాజుగారు బహుమతులు, వార్షికాలు ఇస్తారు. ఇలా చాటింపు వింటూనే అనేక గ్రామాల నుంచి అనేక మంది రాజధానికి బయలుదేరారు. రామశాస్త్రి పండితుడు హరికథలు చెప్పటంలో గట్టివాడును. ఆయన తన విద్యను ప్రదర్శించటానికి రాజధానికి బయలుదేరాడు. ఆయనతో పాటు విలువిద్యలో ఆరితేరిన సుధన్వుడు కూడా బయలుదేరాడు. ఇద్దరూ బయలుదేరుతూ కర్రసాము బాగా చేయగల వీరయ్యను తమతో రమ్మన్నారు. నీ విద్య చూసి రాజుగారు బహుమతి ఇచ్చినా ఇవ్వచ్చు, లేకపోయినా విద్యా ప్రదర్శనలు చూసి ఆనందించవచ్చు. ప్రయాణం సరదాగా సాగటానికి ఇద్దరికన్నా ముగ్గురు నయం అన్నారు వాళ్ళు వీరయ్యతో. వీరయ్య కూడా వారితో బయలుదేరాడు. పూటకొకరు వంట చేస్తూ ప్రయాణం చేశారు. ఒకనాడు అడవిదారిన ప్రయాణం చేస్తూ ఉండగా ఏ విద్య గొప్పది అన్న చర్చ వచ్చింది. అన్ని విద్యల్లోకి నిస్సందేహంగా విలువిద్య గొప్పది. 100 గజాల దూరాన ఉన్న శత్రువును గాని ఎగిరే పక్షిని గాని గురిగా కొట్టగలను. ఒంటరిగా అడవిలో వదిలినా వేటాడి జీవించగలను. అందుచేత అన్ని విద్యల్లోకి విలువిద్య గొప్పది అన్నాడు సుధన్వుడు. రామశాస్త్రి ఒప్పుకోక, నీ విద్య అడవులలో పనికి వస్తుందేమో కానీ మనుషుల మధ్య పనికిరాదు. మామూలు జీవితంలో మనుషులకు ఉల్లాసం కలిగించి కష్టాలు మర్చిపోయేటట్లు చేసి ఇహము పరము కూడా దక్కేటట్లు చేయగలది నా విద్య. నా హరికథ విని ఆనందించని మనిషిని నేను ఇంతవరకు చూడలేదు. అందరికీ ఆనందం కలిగించేదే గొప్ప విద్య, కానీ ఎంత ప్రావీణ్యం ఉన్నా నీ విలువిద్య గొప్పదంటే ఒప్పుకోను అన్నాడు. ఇంతలో వీరయ్య కల్పించుకొని, ఎందుకు పోట్లాడుకుంటారు? అన్ని విద్యలు గొప్పవే. ఏ విద్య అయినా సమయాన్ని సందర్భాన్ని బట్టి మాత్రమే రాణిస్తుంది. ఒక విద్య ఎక్కువ మరొకటి తక్కువ అనుకోవటం అవివేకము అన్నాడు. అంటే నీ విద్య కూడా మా విద్యలతో సమానమేనా ఏంటి నీ ఉద్దేశం? మా విద్యలలో ఏది గొప్పదో మేం తర్వాత తేల్చుకుంటాం గాని నీ విద్య మాత్రము మా విద్యల ముందు దిగదుడిపే అన్నారు సుధన్వుడు రామశాస్త్రి ఏకకంఠంతో. మీతో నేను వాదింపదలచలేదు. ఈ పూట వంట ప్రారంభించుకుందాం. ఇక్కడేదో చెరువు ఉన్నట్లున్నది అన్నాడు వీరయ్య. ఆ పూట వంట బాధ్యత వీరయ్యది. అతడు వంటకు ఉపక్రమించగానే మిగిలిన ఇద్దరు ఒక్క క్షణం అడవి చూసి వస్తామని బయలుదేరారు. వాళ్ళు అడవిలోని వింతలు, దాని వింత సౌందర్యాన్ని చూసి మహదానంద పడిపోతూ కొద్ది దూరం వెళ్ళారు.
తర్వాత కొద్దిసేపటికి రామశాస్త్రి ఆర్తనాదాలు వీరయ్యకు వినిపించాయి. వీరయ్య తలెత్తి చూసేసరికి దూరాన రామశాస్త్రి, సుధన్వుడు వాళ్లను చుట్టుముట్టి దౌర్జన్యం చేస్తున్న నలుగురు దొంగలు కనిపించారు. రామశాస్త్రి చమత్కార సంభాషణ దొంగల్ని ముగ్ధుల్ని చేసినట్టు లేదు. దొంగలు మరీ దగ్గర కావటంతో సుధన్వుడి విలువిద్యా పాటవం కూడా నిరుపయోగమైనట్లు ఉన్నది. వీరయ్య బాణాకర్ర తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి దొంగల మీద కలియబడ్డాడు. దొంగలు మిగిలిన ఇద్దరిని వదిలి వీరయ్య మీద పడబోయారు. కానీ కర్ర తిప్పటంలో వీరయ్య ధాటికి దొంగల తలలు బద్దలైనంత పనయ్యి వాళ్ళు కాలు సత్తువు కొద్దీ అడవిలోకి పారిపోయారు. రామశాస్త్రి, సుధన్వుడు సిగ్గుపడుతూ, వీరయ్య, ఇవాళ నువ్వు లేకపోతే ఆ దొంగలు మా ప్రాణాలు తీసి ఉండేవాళ్ళు. అజ్ఞానం కొద్దీ మా విద్యలే గొప్పవని విర్రవీగాము. అహంకారం కొద్దీ మేం మాట్లాడినందుకు క్షమించు. నిస్సందేహంగా నీ విద్యే మా విద్యల కంటే గొప్పది అన్నారు. అలాంటిదేమీ లేదు. ఏ విద్య అయినా సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి రాణిస్తుందని ముందే చెప్పాను కదా. మన విద్యల్ని చూసి మనం గర్వపడరాదు, ఇంకొకరి విద్యను తక్కువ చేయరాదు అన్నాడు వీరయ్య. తర్వాత ముగ్గురు రాజధానికి వెళ్ళి తమ విద్యలు ప్రదర్శించి తమ తమ సామర్థ్యాలకు తగినట్లుగా రాజుగారి నుంచి బహుమతులు పుచ్చుకున్నారు. మరొక కథ. కథ పేరు చిరంజీవి కథ. రచించిన వారు వసుంధర గారు. కళ్యాణస్వామి అనే ఆయన వింధ్యారణ్యంలో ఆశ్రమం నిర్మించుకొని తన వద్దకు వచ్చిన విద్యార్థులకు విద్య చెప్పేవాడు. నీకు చదువుతో ఏం అవసరము అని ఆయన విద్య కోసం వచ్చిన వారిని అడిగితే ప్రతి ఒక్కడూ బ్రతుకు తెరువు కోసమని చెప్పేవాడు. ఆ సమాధానం ఆయనకు నిరాశ కలిగించేది. కానీ చిరంజీవి అనే శిష్యుడు అదే ప్రశ్నకు సమాధానంగా, నా విద్యను మానవ సేవకు వినియోగిస్తాను అన్నాడు. ఆ మాటకు కళ్యాణస్వామి ఎంతో సంతోషించి 5 సంవత్సరాలు చిరంజీవికి చదువు చెప్పి అతన్ని పంపించేటప్పుడు, అన్నమాట తప్పకుండా మానవ సేవకు నీ జీవితాన్ని అంకితం చెయ్యి అని జ్ఞాపకం చేశాడు. చిరంజీవి ఆయన దీవెనలు అందుకొని ఒక గ్రామం చేరి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. అతను గ్రామ ప్రజలకు మంచి చెడ్డలు విడమర్చి చెప్పుతూ ఉండేవాడు. వాళ్ళు కూడా అతన్ని ఎంతో ఆదరభావంతో చూసేవారు. అతను ఆ ఊరు వచ్చిన వారం రోజుల కల్లా బందిపోటు గురించి తెలిసింది. నెలకొకసారి 10 మంది బందిపోటు దొంగలు ఆ ఊరికి వచ్చి తమకు అడ్డు వచ్చిన వారిని చావగొట్టి ఇళ్లన్నీ దోచుకొని వెళ్ళిపోతున్నారు. చిరంజీవి ఈ వివరాలు విన్న మీదట గ్రామ ప్రజలనందరినీ సమావేశపరిచి, మనిషికి పిరికితనం కన్నా పెద్ద శాపము అవమానము లేదు. ఇంతమంది యువకులున్న ఈ గ్రామాన్ని 10 మంది దొంగలు భయపెట్టి బాహాటంగా దోచుకోవటం ఏమిటి? వాళ్లను ధైర్యంగా ఎదిరించి పట్టుకొని రాజుగారికి అప్పగించండి అన్నాడు.
చిరంజీవి మాటలతో చైతన్యం పొంది ఒక 25 మంది యువకులు దొంగల్ని ఎదుర్కోవటానికి సాహసంతో ముందుకు వచ్చారు. ఆ తర్వాత 10 రోజులకు దొంగలు రానే వచ్చారు. చిరంజీవి చెప్పిన ప్రకారము 25 మంది యువకులు వాళ్ళని ఎదిరించారు. అయితే కత్తిసాములోనూ కర్రసాములోనూ ఆరితేరిన దొంగలు క్షణాల మీద యువకుల్ని ఓడించి, ఇంతకాలము మమ్మల్ని ఎదిరించటానికి లేని సాహసము ఈరోజు ఎలా వచ్చింది? ఎవడో దుర్మార్గుడు మిమ్మల్ని రెచ్చగొట్టి ఉండాలి. వాడెవడో చెబితే మిమ్మల్ని ఏమి చేయము అన్నారు. యువకులు తటపటాయించారు. కానీ చిరంజీవి ధైర్యంగా ముందుకు వచ్చి, మీరు చేస్తున్నది అన్యాయం, దాన్ని ఎదుర్కోవలసిందిగా నేనే ఈ యువకులను ప్రోత్సహించాను అని దొంగలతో అన్నాడు. దొంగలు వెంటనే చిరంజీవికి స్పృహ పోయేటట్లు చావకొట్టి, ఈసారికి పోనిస్తున్నాం, ఇంకోసారి మమ్మల్ని ఎదిరిస్తే గ్రామానికి నిప్పు పెట్టి మరీ పోతాము అని ఊరి వాళ్ళని బెదిరించి ఇళ్ళన్నీ దోచుకొని తమ దాన్ని తాము వెళ్ళిపోయారు. చిరంజీవి చావు బ్రతుకుల్లో ఉన్నాడు. ఊళ్ళో వైద్యుడు అనదగినవాడు లేడు. కొంతమంది అతన్ని దూర గ్రామానికి తీసుకుని పోయి వైద్యం చేయించారు. ఒక రోజల్లా స్పృహ లేకుండా పడి ఉండిన చిరంజీవి ప్రమాద స్థితి నుంచి బయటపడి కోలుకోసాగాడు. అతను తిరిగి తమ గ్రామానికి వస్తే ప్రమాదమని అతన్ని తెచ్చిన వాళ్ళు అతనికి తెలివి వచ్చేలోపునే తమ గ్రామానికి తిరిగి వెళ్ళిపోయారు. అయితే 15 రోజుల అనంతరము చిరంజీవి మరొక మనిషిని వెంటపెట్టుకుని ఆ గ్రామానికి తిరిగి వచ్చాడు. అతను మళ్ళీ రావటము గ్రామ ప్రజలకు ఎంత మాత్రమూ నచ్చలేదు. చిరంజీవి ఊరి పెద్దలను కొందరిని కలుసుకొని, ఈ ఊళ్ళో వైద్యుడు లేకపోవటం వలనే కదా మీరు నన్ను పొరుగురు తీసుకుని పోవలసి వచ్చింది. ప్రతి గ్రామానికి కనీసం ఒక వైద్యుడైనా ఉండాలి. అందుకే నేను ఈ వైద్యుడిని తెచ్చాను. ఇతను వైద్యంలో గట్టివాడు. ఈ గ్రామంలో స్థిరపడటానికి ఇతన్ని నేను ఒప్పించాను అన్నాడు. చిరంజీవి మాటలకి ఊరి పెద్దలు చలించిపోయారు. దొంగల వల్ల ప్రాణభయం అందరికన్నా చిరంజీవికే ఎక్కువ. అయినా తాము భయపడుతూ ఉంటే అతను ప్రాణం కూడా లక్ష్యపెట్టకుండా గ్రామక్షేమం కోరి వైద్యుని తెచ్చాడు. ఈసారి చిరంజీవి పైన గ్రామంలో అందరికీ అపారమైన గౌరవం కలిగింది. మరొకసారి దొంగలు వచ్చే సమయానికి వందల సంఖ్యలో గ్రామ ప్రజలు వాళ్ళని ఎదిరించి పట్టుకుని రాజుగారికి అప్పగించారు. ఆ గ్రామానికి తన వల్ల జరగదగిన ఉపకారం జరిగిందని భావించి చిరంజీవి అక్కడి నుంచి సెలవు తీసుకున్నాడు. మరొక కథ పేరు అపాత్రదానం. కమలుడు సోమరి. సంపాదించదగిన వయసు వచ్చినా వాడు తన మీదే ఆధారపడటం చూసి వాడి తల్లి డబ్బు సంపాదించుకుని రమ్మని ఇంటి నుంచి వెళ్ళగొట్టింది. వాడు ఊరు బయట పాడుబడిన గుడిలో విచారంగా కూర్చున్నాడు. గుడిలో ఉండే పిశాచం వాణ్ణి పలకరించి, బాబు, ఏమిటి నీకు వచ్చిన కష్టము అని అడిగింది. తనకు డబ్బు కావాలన్నాడు కమలుడు. పిశాచం వాడికి డబ్బు మూట ఇచ్చి సుఖంగా ఉండు అన్నది.
కొడుకు డబ్బు మూటతో తిరిగి రాగానే తల్లి సంతోషించి దీనితో వ్యాపారం చెయ్యి అన్నది. కమలుడు గుండె జారిపోయింది. డబ్బు వచ్చినందువలన వాడికి శ్రమ పెరుగుతున్నది. ఆ రాత్రి పిశాచం వచ్చి ఇప్పుడు సుఖంగా ఉన్నావా అని అడిగింది. తన కష్టాలు డబ్బుతో పదింతలయ్యాయన్నాడు కమలుడు. నేను అపాత్ర దానం చేసి పిశాచినయ్యి పాత్ర దానం చేసి ఈ జన్మ వదిలించుకుందామనుకున్నాను. నువ్వు అపాత్రుడివే అంటూ పిశాచము డబ్బు మూట పట్టుకుని పోయింది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.